ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త భారీ భూకంపం పరిస్థితి తీవ్ర దారుణం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో వివరాలు ఏంటనేది వీడియోలో తెలుస్తుంది. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వస్తున్నట్లయితే వాటిని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీళ్ళకైతే తెలిపదాం. సరిహద్దు నేపాల్ అనగా దేశంలో మరోసారి భారీ భూకంపం సంభవించింది. భూకంపం తీవ్రత రిక్టర్ స్కేల్ పైన 4.3గా ఉన్నట్లు Nepal Centre for the Seismology NCS తెలిపిందనమాట. శుక్రవారం అర్ధరాత్రి 1:33 సమయంలో భూ ప్రకంపనలు అయితే సంభవించినట్లు పేర్కొంది. సరే, ఇక 10 కిలోమీటర్ల లోతులో నేపాల్లో ఈ భూకంపం సంభవించినట్లు తెలిపింది. భారత్లో సరిహద్దు ప్రాంతాలు కూడా భూ ప్రకంపనలు గురైనట్లు సమాచారం. అయితే భూకంపం దాటికి ఎలాంటి ప్రాణ నష్టం వాటిల్లలేదని అక్కడి విపత్తు నిర్వహణ యంత్రాంగం పేర్కొంది. ప్రస్తుత పరిస్థితులు అదుపులో ఉన్నట్లు తెలిపింది. నేపాల్ భౌగోళిక పరిస్థితుల కారణంగా తరచుగా భూకంపాలు లోనవుతుంది. ఇటీవల వారం వ్యవధిలోనూ 4 సార్లు అక్కడ భూకంపాలు అయితే సంభవించింది. దీంతో అక్కడి ప్రజలు భయాందోళనలు అయితే ఉన్నారు. నేపాల్ ప్రాంతం సబ్ డక్షన్ జోన్లో అయితే ఉందన్నమాట. అందుకే తరచూ అక్కడ భూ ప్రకంపనలు అయితే సంభవిస్తుంటాయని అక్కడి విపత్తు నిర్వహణ అధికారులు అయితే పేర్కొన్నారన్నమాట. 2 రోజుల క్రితం కూడా నేపాల్లోని పోఖారా ప్రాంతానికి సమీపంలో కాస్కి జిల్లాలో ఈ భూకంపం వచ్చినట్లు నేపాల్ జాతీయ భూకంప కేంద్రం అధికారికంగా ప్రకటన అయితే చేసింది. భూకంపం తీవ్రత చాలా దూరంగా వరకు వ్యాపించిందని స్పష్టం చేసింది.